ముక్తి దొరుకుతుందని మన పురాణాలు, మన శాస్త్రాలు, మన పెద్దలు చెప్తున్నటువంటి ఒక ధర్మం. ఆత్మబాంధవులైనటువంటి బంధువులు పరమేశ్వరుణ్ణి చింతింపబడేటటువంటి అంతర్యామి అంతా కూడా ఆ స్మరణలో మునిగిపోతే పరమానందాన్ని కలగజేసేటటువంటి యోగత భజనలోనే దొరుకుతుంది. కాబట్టి భజన విని తరించజేసేటటువంటి, చెప్పేవారికే ముక్తి దొరుకుతుంది, ఇతరులకు దొరుకుతలేదు అనేటటువంటి వినేవారికి కూడా ఉంటుంది. మరి తర్వాత విషయధర్మాలను గ్రహించగలిగి యోగతను లగ్నం చేసి పరమ పూజితాన్ని పొంది పరమేశ్వరుని పట్ల త్రికరణమైన మనసును కల్పించగలిగేటటువంటి మనసు కలిగితే భజన ద్వారా ముక్తి దొరుకుతుందనేటటువంటిది పురాణాలు, మన శాస్త్రాలు, మన పెద్దలు ఎందరో చెప్తున్నటువంటి ఒక మాట. శ్రీరంగవరంలో ఏ పూర్వపుణ్యమో కానీ సద్గురు మదనానంద సరస్వతి యొక్క స్థానాన్ని కల్పించుకొని ఈ పుణ్య కార్యక్రమాల కోసమై సేవ చేస్తున్నటువంటి ఒక భాగ్యాన్ని నోచుకొని పవిత్రాన్ని అందుకునగలిగేటటువంటి పరమ సంతోషం కలిగినటువంటి ఒక ధర్మమూర్తులకై ఎందుకు కల్పించారో, ఆ గురుదేవుడి యొక్క ఆజ్ఞ ఎందుకు అయిందో కూడా తెలియదు. కానీ ఇక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్ణయించుకున్నాం. ఆత్మబాంధవులారా, గుకారాన్ని హరింపజేయగలిగినటువంటి యొక్క శక్తి ఎవరికి ఉంటుంది అంటే ఒక గురువుకు మాత్రమే ఉంటుంది. రుకారం అనేటటువంటి యొక్క ప్రకాశాన్ని అందించగలిగేటటువంటి యోగ జ్ఞానం ఎవరిలో ఉంటుంది అంటే గురువుకు మాత్రమే దొరుకుతుంది. అది గురువే చేయగలడు. ఎందరు దేవతలు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఒప్పుకోవలసినటువంటి వాడు గురుదేవుడు. ఎందుకంటే గురువు అన్న భావాన్ని తెలుసుకునేటటువంటి శాస్త్రం మనందరికీ అర్థమవ్వడానికి మొదటి శ్లోకంలోనే తాత్పర్య విధానంలో ఉండబడేటటువంటి యొక్క నగ్న సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి తేజాన్ని ప్రసాదించజేయగలిగినటువంటి యొక్క ఒక శ్లోకం మనకు చెప్తున్నారు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః అనేటటువంటి గుర్తు ఎందుకు చెప్తున్నారంటే, మొట్టమొదటి చెప్పేటప్పటికే అంటున్నారు ఏమిటి కదంటే, గురువు ఒక బ్రహ్మస్వరూపమైనటువంటి వాడు, గురువు విష్ణు స్వరూపమైనటువంటి వాడు, గురువు మహాదేవుడి యొక్క స్వరూపమైనటువంటి వాడు. ఈ మూడే కాకుండా గురువు అనేవాడు ఆత్మీయతలందరం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే గురువు అనేవాడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి యొక్క స్వరూపుడు అతడు. అతని యొక్క దర్శనాన్ని పొందినా, అతని ఆశీర్వచనం అందినా, అతని యొక్క కరుణ కటాక్షం మనకు దొరికినా కూడా, ఎన్ని మనకు తెలిసినా కూడా తెలియకుండా చేసినటువంటి దోషాలన్నీ కూడా హరించజేయగలిగేటటువంటి యోగ్యత ఒక గురువుకు మాత్రమే ఉంటుంది అని మనమందరం తెలుసుకోవాలి. ఈ గుర్తింపు మనందరిలో పరమ పూజితమైనటువంటి ఒక లక్షణమై ఉంటే మనమందరం కూడా గురువు అంటే ఏమిటి,
అగరబత్తి దూరం పెట్టు. దూరం ధూపం జర కొద్ది దూరం అవి దీపం ధూపం.
కాబట్టి ఈ ధర్మాన్ని మనం తెలుసుకుంటే ఎన్నో గ్రామాల్లో ఎందరో ఎంతో దూరంలో ఉండేటటువంటి గురులు, గురుదేవులైనటువంటి పునీతులు అనేక గ్రామాల్లో అనేక మందిని, అనేక భక్తులనందరినీ కూడా అపవిత్రమైన నడక నడుస్తున్నటువంటి వాళ్ళను పవిత్రమైన నడక దిక్కు నడిపించగలిగేటటువంటి యోగ్యత గురువు మాట విని, గురువే నిత్యం, గురువే సత్యం, గురువే సర్వం, గురువే ఆత్మ, గురువే పరమాత్మ అనేటటువంటి గుర్తింపు ఏ భక్తులలో పరమతేజమైన ప్రకాశాన్ని అందించగలిగిందో వారు వారందరినీ కూడా పవిత్రులను చేస్తుంది. గురుపుత్రులైనటువంటి వారి స్నేహం చేస్తే మనకుండే అందైకారమైన ప్రవర్తనలు ఏవైతే ఉంటున్నాయో వాటిని హరింపజేయగలుగుతుంది. వారి మిత్రత్వంలో నుండేటటువంటి యొక్క పవిత్రత ఎటువంటిది కలాలంటే ఎటువంటి అందైకారమైన నడక తనకొచ్చినా కూడా దాన్ని తరింపజేస్తుంది. అటువంటి భాగ్యమే గురుకృప అనేటటువంటి భాగ్యము. అందరం కూడా తెలుసుకొని జన్మ తరించజేసుకునేటటువంటి యోగతను పొందాలి. కానీ మన ఊరిలో మరి ఈ పుణ్య కార్యక్రమం పవిత్రమైనటువంటి ఒక లక్షణం కలిగినటువంటి ఒక విధానం శ్రీరంగవరంలో నుండేటటువంటి భక్తులకందరికి కూడా తెలియపరవడం ఏమిటి కదా అంటే, ఇక్కడి కార్యక్రమాన్ని ఎవరి సొత్తో కాదు, ఎవరు చేసుకున్న పుణ్యఫలం వారింటొస్తుంది, ఎవరు చేయబడేటటువంటి ధర్మం వారికి ఉంటుంది. కానీ గురుద్రోహాన్ని తలపెట్టేటటువంటి వారికి మాత్రము అది మంచిది జరగదు. ఎందుకు జరగదు అంటే, గురువు ఎప్పుడు ఎవరిని ఏమీ అనడు, అనే పని ఆయనకు అవసరం కూడా లేదు. గురువు ఇతరులను వంచన చేయగలిగేటటువంటి విధులు ఏముండవు. కాకపోతే తను చేసినటువంటి ద్రోహము గురువు వరకు నాటి ఆ నాట్య రూపంలోనికి ప్రవేశించబడేటటువంటి యొక్క లక్షణాన్ని కల్పించగలిగినటువంటి యొక్క ధర్మంలో గురువు యొక్క దృష్టి కలిగితే, నానా నీకు తెలిసి ఉంటుందో లేదో కానీ తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అని చెప్తాడే తప్ప నువ్వు శాపాగ్నుడు కమ్మని చెప్పడు. ఒకవేళ అంతకు కూడా తెలుసుకునే యోగత మనకు ఉంటుందో లేదో తెలియదు, కానీ తెలుసుకునే యోగత ఉంటే గురువు అంటాడు, తస్మా జాగ్రత్త బెట, ఎప్పుడైనా నువ్వు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయి. ఇంకెక్కడైనా ఏమన్నా చేయడానికి వచ్చేమో కానీ గురువు దగ్గర నువ్వేమి చేయడానికి పనికిరాదంటాడు. గురువు దగ్గరికి పోయిన తర్వాత గురువు కటాక్షం కావాలని అడిగేటప్పుడు గురువు అంటాడు, నీ ఇల్లు కానీ, నీ ముల్లె కానీ, నీ ఆస్తులు కానీ, నీ సంపదలు కానీ, నువ్వు చేస్తున్నటువంటి యొక్క అనేక అనేక వస్తువులు కానీ ఇవ్వమని మాత్రం అడగడు. మరి ఏమడుగుతాడు గురువు కటాక్షం కావాలంటే? నీ తనవును దానం ఇయ్యగలుగుతావా అని అడుగుతాడు. మరి నీ తనవును దానం ఇవ్వడానికి నీ ధర్మం నిన్ను అంగీకరించజేస్తుందా? అది నువ్వు ఒకసారి కళ్ళు తెరిచి చూడు అంటాడు. అంగీకరించింది అంటే తనవు దానం ఇవ్వు అంటాడు. మరి గురువుగారు దారసుతాదులపై నుండే ప్రేమ, నా వారు, నా బంధువులు, నా మిత్రులు అనేటటువంటి యొక్క విధి ఏదైతే ఉంటుందో ఆ ధనమును నాకు దానం ఇవ్వగలవా అని అడుగుతాడు గురువు. అది కూడా తనకిస్తున్నానని చెప్తే ఇవ్వు నానా అంటాడు. ఏమి తిట్టడు, కొట్టడు, ఎటువంటి భాష చెప్పడు. సరే, చివరికి ఆశపైన భ్రాంతిని కల్పించుకొని మనసు అనేక దిక్కుల పరిగెత్తుతున్నటువంటిది ఉంటుంది కదా, నీ సొంతమయ్యింది కదా అది, అది నాకు ఇస్తున్నావా అని అడుగుతాడు. ఈ ధనము దారసుతాదులపై నుండే ప్రేమ అనేటటువంటి యోచన కలిగినటువంటి యొక్క విధి. మనస్సు తాను తాపత్రయ విధానంలో సాక్షాత్కారాన్ని వహించకుండా కోతి లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ లక్షణాలకు అలవాటైనటువంటి వస్తువు కాబట్టి ఈ కొంపకు నువ్వు రాజు.
కాబట్టి ఆ మనసును కూడా నాకు ఇవ్వు అంటాడు గురుదేవుడు. ఈ మూడిచ్చినాక నేనే ధర్మాన్ని అయితే వివరిస్తున్నానో, ఏ ధర్మలక్షణాన్ని అయితే నీకు చెప్పినానో అది నువ్వు ఆచరించుతూ నీ జీవనయానం చెయ్యి. ఈ తనవు ధనము మనస్సు మూడు దారపోసిన వెనుక నీదన్నది ఒక్కటి లేదు ఇక్కడ. ఈ సర్వము నాదే, నేను నీవాణ్ణి. ఇటువంటి సాధన నీ జీవితకాలం అంతలో చేస్తా చేస్తా నీవు మతిమర్చిపోయి వృద్ధత్వం వచ్చిన నాడు కూడా నిన్ను ఆదుకునవలసినటువంటి వాడిని నేనే కాబట్టి నీ జన్మ తరిస్తుంది అని గురుదేవుడు తనలోనున్నటువంటి నగ్నసత్యాన్ని బోధించి పరమ పూజితాన్ని గ్రహింపజేయగలిగేటటువంటి పరమ సంతోషాన్ని ఇచ్చి అనాయిగ పో అంటాడు. మరి గురువుకి ఏం దక్షిణ ఇచ్చినాము ఉపదేశం ఇస్తే? ఏమి దక్షిణ ఇవ్వలే. మనం కష్టపడినటువంటి రూపాయలు కానీ, భూములు కానీ, ఆస్తులు కానీ, ఇల్లు కానీ అవన్నీ ఇవ్వమని అడగడం లేదు. గురుదేవుడు అడుగుతున్నాడు, తనవు ధనము మనస్సు ఈ మూడు నాకు దక్షిణ ఇవ్వు. ఇక నువ్వు నేను చెప్పిన మాట నిలబెట్టు. ఈ మాట నిలబెట్టి నువ్వు ధన్యాన్ని వహించగలిగేటటువంటి ధర్మం కోసమై త్యాగం చేయి. ఆ త్యాగమే నీకు తపస్సు. అంతకంటే నీకు ఇంకొక తపస్సు చేసేటటువంటి యోగ్యత నీకు లేదు అనేటటువంటి ధర్మాన్ని బోధించి గురుదేవుడు తన తీపులో తరిచి పరమ సంతోషాన్ని కలగజేసి ఆ ప్రసాదాన్ని ఆశీర్వచనం చేస్తూ ధన్యుడు వైపోమ్మని చెప్తాడు. ఆ ఒక్క మాట చాలు, గురువు చెప్పవలసినటువంటి మాట అదొక్కటి చాలు మనకు. మరి గురుదేవుడు మనకేదైనా ముల్లే మూట సంసారానికి కావలసినటువంటి భోగాలు ఏమన్నా ఇస్తున్నాడా అంటే ఏమీ ఇవ్వడు. ఉన్నయే లాక్కున్నాడు. మరి ఉన్నవి లాక్కోవడానికి కారణం, నాకు దక్షిణ ఇవ్వాలి, నువ్వు గురుదక్షిణ అయితే ఇవ్వాలి కదా, ఆ గురుదక్షిణ కింద అడిగానే తప్ప నాకు ఎటువంటి సంబంధం లేదు అంటాడు. అందుకే శిష్యరీకాన్ని పొందేటటువంటి ప్రతి వ్యక్తి గురుదేవుడికి తనవు ధనము మనస్సు అనేటటువంటిది ఇవ్వకుండా ఉపదేశాన్ని తీసుకొని అది ఆచరణలో పెట్టినటువంటి లక్షణంగా ఉండేటటువంటి ధర్మము ధర్మం అయ్యింది కాదు. ఆ దోషం మనం అనుభవించవలసిందే, ఆ దోషాన్ని మనం తీసుకోవలసిందే. ఆ దోషము ఆ ధర్మంను ఆచరణలో పెడుతూ ఆ కారణాన్ని ఉపయోగించి కర్మరహితం చేసుకునేటటువంటి యొక్క విధిని ఉపయోగించుకొని విధాతగా జీవించబడేటటువంటి వాడు తల్లికి ఒక శిష్యువు, గురుదేవుడికి శిష్యుడు.
ఎందుకంటే కన్న బిడ్డనే విధంగా తల్లి 10 సంవత్సరాల్లో నీతిని బోధించి, ధర్మంను బోధించి, కళ అనేటటువంటి యొక్క తేజస్సంపన్నంలో కారణాన్ని ఎట్లా ఉపయోగించాలనేటటువంటి ఎరుకను సాక్షాత్కరించబడినటువంటి మాతృదేవి మొదటి గురువు. ఆ తర్వాత రెండో గురువే జన్మరహితం చేసేటటువంటి వాడు. మరి అందులో ఇతర విద్యలు కూడా ఉంటాయి. విద్య బోధించి విద్యావంతుని చేసి ఆ విద్య ద్వారా వినయవంతుడయ్యేటటువంటి యోగ్యతను కల్పించేవాడు కూడా గురువే. మరి అతన్ని కూడా గురువు సమానంగానే చూడగలిగేటటువంటి లక్షణాన్ని కల్పించుకునేటటువంటి యొక్క ధర్మాన్ని ఉపయోగించుకోమని చెప్తున్నాడు. మనం నేర్చుకోలేనటువంటి కర్తవ్యాలు ఏవైతే ఉంటున్నాయో ఆ కర్తవ్యాలన్నింటినీ కూడా నేర్పి అతన్ని కర్తునిగా చేయగలిగేటటువంటి యొక్క లక్షణం ఏదైతుందో అతడు కూడా ఒక గురువే. వీరందరూ కూడా గురువులే. కాబట్టి ఇందులో ఈ జన్మ పునరాయుష్యాన్ని కలగకుండా పూర్ణ జ్ఞానం ద్వారా జీవుడికి విముక్తిని కల్పించగలిగేటటువంటి వాడు ఆధ్యాత్మిక గురువు. ఆ ఆధ్యాత్మిక గురువు ద్వారా ఈ జన్మ పవిత్రం చేసుకునేటటువంటి యొక్క పరమ సంతోషం మనందరికి ఉండాలని కోరుకుంటూ, ఆశ్రమం ఉన్నదానికి మనం దారెంట పోతే నమస్కరించుకొని పోతే కూడా ఇక్కడ పనులు అవుతాయి, మన కర్తవ్యాలు నెరవేరుతాయి. మనం ఎక్కడైనా చెడు జరుగుతుంది దాన్ని నెరవేర్చాలి అనుకునేటటువంటి ధర్మము గురునామ స్మరణ చేసుకుంటూ జన్మరహితం చేసుకునేటటువంటి యొక్క భాగ్యం ఎవరైతే పొందుతారో వారికి పరమ సంతోషం ఉంటుంది అనేటటువంటి గుర్తింపు మీ అందరికీ తెలియజేస్తూ నా వాణికి విరామమిస్తాను.